అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో Kanyarashi వారి జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ Kanyarashi వారికి ఇష్టమైన వారితోనే పెద్ద గొడవ జరగబోతోంది. మరి వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈ రాశివారు దూకుడు స్వభావంతో ఉంటారు. అలాగే వీరికి సంబంధించి ఎప్పుడు కూడా ఏదో ఒక కష్టం, ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. ఇంకా ఒక సమస్య తీరిపోగానే మరో సమస్య అన్నట్టుగా వీరికి ఉండబోతుంది. ఈ రాశివారు నోటితనం, మొరటితనంతో వ్యవహరిస్తూ ఉంటారు. దూకుడు స్వభావంతో ఎదుటివారు చెప్పేది పూర్తిగా వినకుండా వీరు ఎప్పుడు కూడా ఆవేశపడిపోతూ ఉంటారు. కానీ ఈ రాశి వ్యక్తులు చాలా సున్నితమైన మనసు కలిగి ఉంటారు. ఎదుటివారికి సహాయం చేయడానికి ముందుండే వ్యక్తులు. ఇక ఈ రాశి వారి కుటుంబంలోని వ్యక్తులకు ఏదైనా ఆపద కలిగిందంటే చాలు వీరి యొక్క కోపాన్ని నియంత్రించడం ఎవ్వరి వల్ల కూడా కాదనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రాశి వారికి కుటుంబమన్నా బంధువులన్నా అంతటి ప్రేమ. ఇక ఈ రాశి వారికి సంబంధించి భార్యాభర్తల పట్ల, పిల్లల పట్ల చక్కటి ప్రేమను వీరు కలిగి ఉంటారు. అలాగే ఈ రాశివారు ఈ రోజున వీరికి కావాల్సిన స్త్రీ కానీ పురుషుడు కానీ, అంటే మీకు ఇష్టమైన వారు ఈ రోజున మీకు దూరమయ్యే పరిస్థితులు కనబడుతున్నాయి. ఇక తెలిసి తెలియక ఎదుటివారి మాటలు విని మూడో వ్యక్తి మాటల ద్వారా మీరు ఒక పెద్ద వివాదాన్ని అయితే సృష్టిస్తారు. మీరు కావాలని చెయ్యకపోయినా ఈ వివాదం అంతా కూడా మీ వల్లే జరుగుతుంది. దీనికి కారణమైన మీరు ఆ మూడో వ్యక్తిని అస్సలు కూడా గుర్తించలేకపోతూ ఉంటారు. ఇక మీకు ఎప్పుడు కూడా కలిసి ఉండడం ఇష్టం లేనటువంటి అటువంటి వ్యక్తిని మీ యొక్క బంధాన్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేశారని మీరు తెలుసుకోలేకపోతారు. కానీ మీ మాటల చేత బాధపడినటువంటి ఎదుటి వ్యక్తి మిమ్మల్ని విడిచి దూరంగా వెళ్ళిపోవడానికి మీకు పూర్తి అవకాశం అనేది కనిపిస్తుంది. ఎందుకంటే మీరు మాట్లాడిన మాటలు చాలా ఘోరంగా, ఇబ్బందికరంగా ఉంటాయి. కానీ కావాల్సినటువంటి స్త్రీ కానీ పురుషుడు కానీ మీరు మాట్లాడినటువంటి ఆ మాటలు తట్టుకోలేక మనసులో చాలా బాధపడిపోతూ ఉంటారు. మీకు ఇంత తెలిసినా ఇలా ఎలా మాట్లాడారు అని వారు మీ నుంచి దూరం కాబోతున్నారు. ఇటువంటి పరిస్థితి కల్పించిన ఆ మూడో వ్యక్తి మాత్రం తెగ ఆనందపడిపోతూ ఉంటాడు. మీరు దీన్ని గుర్తించలేకపోతారు. కానీ జరగాల్సిన నష్టం పూర్తిగా జరిగిపోయిన తర్వాత మీరు బాధపడినా కానీ అస్సలు ఏమాత్రం కూడా మీకు ఫలితం అనేది ఉండదు. ఇక మీరు ఇటువంటి వారిని నమ్మకుండా మీకున్నటువంటి బంధాన్ని మీరు అర్థం చేసుకొని ఆచితూచి వ్యవహరించినట్లయితే గనక చక్కటి ఫలితాలు అయితే మీరు పొందుకుంటారు. అది భార్యాభర్తల బంధం కావచ్చు, సన్నిహితుల బంధం కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, ప్రేమ జీవిత భాగస్వామి కావచ్చు. ఇలా ఇటువంటి పరిస్థితుల్లో మీరు భగవంతుని మీద పూర్తి భారం వేసి మీకు తెలిసి తెలియని విషయాలను మీరు అర్థం చేసుకునే దాకా సమయాన్నిచ్చి మీరు ఓర్పు పట్టినట్లయితే గనక కాలం అన్నిటికీ కూడా సమాధానం చెబుతుంది.
ఇక ఈ రాశి వారికి వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. ఒత్తిడి అనేది పెరుగుతుంది. అలాగే ఈ రాశి వారికి ఉద్యోగ స్థానంలో సహాయం కూడా లభిస్తుంది. అలాగే ఈ రాశివారు దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఇక వాహనాలు నడిపేటప్పుడు మాత్రం అప్రమత్తంగా ఉండండి. ప్రమాదాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వీరికి శివారాధన చక్కటి ఫలితాలను కలగజేస్తుంది. అలాగే లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించడం ద్వారా మీరు మరిన్ని శుభకరమైన ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకుంటారు.